ప్రగతి రథ చక్రాలు అంటే ఆర్టీసీ. ఆర్టీసీ వాస్తవానికి ఎప్పుడు నష్టాల్లోనే ఉంటుంది అని చెప్తుంటారు, కానీ నడుపుతారు. ఒక పక్క ప్రభుత్వాలు రకరకాల హామీలు ఇస్తూ ఉంటాయి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ లాంటి చోట అయితే ఆర్టీసీ ప్రభుత్వంలో విలీనం అయిపోయింది ఎప్పుడో. అంటే ఆర్టీసీ కూడా ప్రభుత్వ రంగ సంస్థే. అంతకు ముందు వరకు, విభజన ముందు వరకు కూడా ఆర్టీసీ ప్రైవేట్ సంస్థగానే ఉండేది, అండర్ కవర్ అన్నట్టు ఉండేది కదా అప్పట్లో. అయితే ఇప్పుడు తాజాగా ఆర్టీసీ సిబ్బంది కష్టాలు, ఒక రకంగా ఆర్టీసీ ఆవేదన ఇది అని అనుకోవాలి. రకరకాల ఇబ్బందులు, అంటే ఇందులో ప్రధానంగా కొన్ని ఇబ్బందులు అయితే ఇప్పుడు తెర మీద తీసుకొచ్చారు ఆర్టీసీలో. డ్రైవర్ బాధ డ్రైవర్ది, కండక్టర్ బాధ కండక్టర్ది, ఆఫీసు సిబ్బంది బాధ ఆఫీస్ సిబ్బంది, రకరకాల వీళ్ళ బాధలు తీర్చేది ఎవరు అంటే ఒక పక్క ఇప్పుడే రేపో మాపో ఆంధ్రప్రదేశ్లో మొత్తం ఉచిత బస్సు రవాణా నడపాలి అనే ప్రయత్నం కనుక మొదలు పెడితే వీళ్ళ కష్టాలు ఇంకా పెరిగిపోతాయేమో. మొత్తానికి ఏపీఎస్ఆర్టీసీ అంతర్గత సమస్యలతో అల్లాడుతోంది. సంస్థలో పనిచేసే చిన్న స్థాయి ఉద్యోగుల నుంచి ఉన్నత స్థాయి అధికారుల వరకు కూడా అందరూ వాళ్ళ సమస్యలు చెప్పుకునే పరిస్థితిలో ఉన్నారు. ఆఖరికి బోర్డు సభ్యుల దాకా కూడా సమస్యల్లో చిక్కున్నారట. దీంతో ఏదో ఎవడిగోల వాడిదే అన్నట్టు, అంటే ఏదో అంటారు చూడు, డోలెల్లి మధ్యలతో మొరబెట్టుకుంది అనేది. కింద స్థాయి ఉద్యోగి వెళ్ళి పెద్ద స్థాయి ఉద్యోగితో చెప్తారు ఉన్నతాధికారులతో, వాళ్ళ సమస్యలు ఇంకొకరితో, వాళ్ళు అంటారు మేమెవరితో చెప్పుకోవు అన్నట్టు ఉందట పరిస్థితి. ప్రధానంగా సిబ్బంది వేదన ఏంటి అంటే, మామూలుగా చిన్న చిన్న పొరపాట్లు, చిన్న చిన్న తప్పులు ఎలాగా తప్పవు, కానీ దానికి కూడా పనిష్మెంట్ ఇచ్చేస్తున్నారట. ట్రాఫిక్ సిగ్నల్ జంపు అయినా, ఎందుకంటే చాలా చోట్ల ఒక్కొక్కసారి ఇప్పుడు హైదరాబాద్ సిటీ లాంటి చోట్ల ఖాళీగా ఉంటే వెళ్ళిపోతారు వాళ్ళు. ట్రాఫిక్ సిగ్నల్ పడి ట్రాఫిక్ ఏమి లేకపోతే సిగ్నల్ రెడ్ సిగ్నల్ ఉన్నా వెళ్ళిపోతూ ఉంటారు. సో ఇది కూడా తప్పే. అలాగే యాక్సిడెంట్ చేసినా ఒక విధంగా చర్యలు తీసుకుంటున్నారు. ఎండి సురేంద్రబాబు హయాంలో ఇచ్చిన 1/2019 సర్క్యులర్ అమలయ్యేలా చూడాలి అంటూ ఇది డ్రైవర్లు బాధ, డ్రైవర్లు చెప్పే మాట, డ్రైవర్లు ఇబ్బంది. అలాగే అధికారుల ఆవేదన ఏంటంటే, మా ప్రమోషన్లు అన్యాయంగా ఆపేశారు సార్, ఏసీఆర్ స్థానంలో ఎంఎంఆర్ అంటే అది ప్రభుత్వ విధానం, ఇది కార్పొరేషన్ విధానం, ఎంఎంఆర్ పెట్టామంటూ 90 మందికి ప్రమోషన్లకి బ్రేక్లు వేశారు, బోర్డులో తీర్మానం చేసి న్యాయం చేయండి అని చెప్పి బోర్డు సభ్యులకు అధికారులు గోడు వెళ్ళబోసుకుంటున్నారట. అలాగే బోర్డు బాధ బోర్డుది ఏంటి అంటే, అటు సిబ్బంది ఇటు అధికారులు క్యూ కట్టి మరీ తమకు సమస్యలు విన్నవిస్తుంటే వాటిని పరిష్కరించాల్సిన బోర్డు సభ్యులు మీ సమస్యలు మాకు చెబుతున్నారు, మా బాధ ఎవరు చెప్పాలని చెప్పి నిట్టూరుస్తున్నారు. విజయవాడ ఆర్టీసీ హౌస్లో ప్రతి నోట ఈ విషయాలే వినిపిస్తున్నాయి. సిబ్బందిని పర్యవేక్షించే అధికారులు, వారిని నడిపించి తీర్మానాలు చేసే పాలక మండలి సభ్యుల వరకు అందరూ అసంతృప్తితోనే ఉన్నారు. అంటే ఒక రకంగా ప్రగతి రథ చక్రాలు గాలి తగ్గిపోయి పంచర్లతో నడుస్తున్నాయి అనేది. అయితే ఇక్కడ కీలకమైన అంశం ఏంటంటే, అసలు ఆర్టీసీకి సంబంధించి సర్క్యులర్ ఏం చెప్తోంది అనేది ఇందాక చెప్పాను కదా, 1/2019 సర్క్యులర్ తీసుకొచ్చిన నేపథ్యంలో ఎవరైనా కండక్టరు ప్రయాణ ఛార్జీ వసూలు చేసి టికెట్ ఇవ్వకపోతే ఉద్యోగం నుంచి తొలగించాలి అనేది ఆ సర్క్యులర్ చెబుతోంది. డ్రైవర్ మద్యం తాగి బస్సు నడిపితే ప్రమాదానికి కారణమైతే ఉద్యోగం నుంచి తీసేయాలి అనేది. అలా కాకుండా ఎదుటి వాహనం వచ్చి ఆర్టీసీ బస్సును ఢీకొంటే పోలీస్ కేసు పెట్టి ఎదుటి వాహనం నుంచి బీమా పరిహారం పొందాలి అనేది. అలాగే పనిష్మెంట్లు విషయమై అందరికీ ఆమోదయోగ్యమైన నిర్ణయాలు అమల్లోకి తెచ్చారు. అయితే 2020లో ఆర్టీసీ ప్రభుత్వంలో విలీనం అయ్యాక ఆ సర్క్యులర్ను అధికారులు పక్కన పెట్టేశారు. ఇష్టారాజ్యంగా సిబ్బందిపై చర్యలు తీసుకుంటున్నారు. వీటిపై ఎన్ఎంయు అలాగే EU SWF కార్మిక పరిషత్ తదితర సంఘాలు ఎండి, మంత్రి, ప్రభుత్వ పెద్దలకు వినతులు ఇచ్చి అభ్యంతరం కూడా వ్యక్తం చేస్తున్నారు. ఇలాగ అంటే ఏదో కలగూరగంపలాగా ఉంది మొత్తం ఆర్టీసీ వ్యవస్థ అంతా కూడా. ఇదంతా ఒక గాడిని పెట్టాలి. ఇదంతా ఒక గాడిని పెట్టాలి అంటే ఇప్పుడు ఎవరు ఆర్టీసీ సంబంధించి సజ్జన్నార్ గారు, దీనికి అంటే ఇక్కడ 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 ఎవరు సురేష్ బాబు గారు కదా, ఆయన సురేంద్ర బాబు గారు. మొత్తానికి ఇప్పుడు ఇదే ఒక పెద్ద చర్చ అయితే నడుస్తోంది. మొత్తానికి ఇప్పుడు ఆర్టీసీ కి అతిపెద్ద ఆవేదన, అతిపెద్ద కష్టం వచ్చి పడింది. రేపొద్దున ఇక ఉచిత బస్సు అంటున్నారు, మేబీ ఈ ఏడాది ఉండదు అనుకోండి, నెక్స్ట్ ఇయర్ ఇంకా అటువంటిది స్టార్ట్ చేస్తే ఇంకెన్ని కష్టాలు పెరుగుతాయి ఆర్టీసీలో.